అందరికీ నమస్కారం ఈరోజు ఈ ఎలక్షన్ జరగడం ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఒక మెసేజ్ లాంటిది ఎందుకనంటే ఈ మధ్య కాలంలోనే రఫా డైలాగ్ చాలా రఫా డైలాగ్ అనేది చాలా బాగా వినిపించింది నరుకుతాం ఇంకా చేస్తామని అంటే ప్రజలు బుద్ధి చెప్పిన తర్వాత కూడా రఫా చేయ రఫారఫ నరకాలన్న ఆలోచనతో వైసీపీ ప్రభుత్వం ఉందని చెప్పేసి ఆయన వాళ్ళ నాయకుడే డైరెక్ట్గా చెప్పడం జరిగింది కానీ రఫారప అనేది చాలా రకాలుగా చేయొచ్చు రఫారఫాగా ఇండస్ట్రీస్ తీసుకురావచ్చు రఫారఫాగా ఉద్యోగాలు ఇప్పించచ్చు రఫారఫాగా డెవలప్మెంట్ చేయొచ్చు అని కూటమి ప్రభుత్వం చూపించింది అదే విధంగా పులివెందల ప్రజలు కూడా రఫారఫాగా తెలుగుదేశంకి ఓట్లేసి రపరపాగా గెలిపించారని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను ఎక్కడ మంచితనంగా రఫరఫ వాడాలో ఒక్కసారి మళ్ళొక్కసారి మీరు గుర్తు చేసుకోవాలి తెలుగుదేశం ప్రభుత్వం కూటం ప్రభుత్వం మీద పూర్తి నమ్మకం ప్రజలకుంది దానికి నిదర్శనం ఈరోజు గెలుపు ఆ గెలుపుని మున్ముందు కాలంలో ఇంతకుముందు ఒక పత్రికా సోదరుడు మమ్మల్ని అడిగారు పులివెందల ఫార్ములా ఇక్కడ మీ సారీ కుప్పం ఫార్ములాని ఇక్కడ మీరు ఇంప్లిమెంట్ చేశారా వాళ్ళు చేసినట్లని కుప్పం ఫార్ములాని వాళ్ళలాగా ఇంప్లిమెంట్ చేయలేదు కుప్పంలో ఏ రా ఏ రకంగా తెలుగుదేశం ప్రభుత్వం డెవలప్మెంట్ చేసిందో అదే అదే ఫార్ములా పులివెందులో కూడా అదే ఫార్ములా ఇంప్లిమెంట్ చేస్తాం కుప్పం ఫార్ములా డెవలప్మెంట్ రూపంలో ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి అందరికీ తెలియజేస్తాం మరొక్కసారి ఈ ఎలక్షన్కి సహకరించినటువంటి మీడియా మిత్రులందరికీ తెలుగుదేశం కార్యకర్తలందరికీ ప్రతి ఒక్కరూ కష్టపడినందరికీ ధన్యవాదాలు తెలియజేస్తే ఎందుకంటే నేను కూడా కొంచెం యాక్టివ్గా పార్టిసిపేట్ చేసినా నాతో పాటు తిరిగిన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ एडते